Hero Aadhi Pinisetty, దర్శకుడు అరివజాగన్ కాంబోలో వచ్చిన వైశాలి చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. హర్రర్ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కిన ఈ మూవీ 2009లో వచ్చి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ఆది, అరివజాగన్ వీరిద్దరూ అదే జానర్లో శబ్దం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే తాజాగా ఈ మూవీ ట్రైలర్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్.
వైశాలి మూవీకి కంటిన్యూయస్ గా శబ్దం మూవీ తెరకెక్కుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఈ మూవీ నుంచి ఇప్పటికే వచ్చిన టీజర్ కు సోషల్ మీడియాలో విశేష స్పందన లభించింది. ఆత్మల కారణంగా ఎదురయ్యే సంఘటన చుట్టూ ఈ చిత్రం తిరుగుతున్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతోంది. అలాగే ఈ సినిమాలో ఆది ఆత్మల మీద రీసెర్చ్ చేసే పాత్రలో కనిపించనున్నాడు. ఇక వైశాలి సినిమాను మించి మంచి హిట్ కొట్టడమే టార్గెట్ గా రూపొందుతున్న శబ్దం మూవీ పులకరింతల సౌండ్ ఎక్కువ అవుతోంది. గట్టిగా పట్టుకోండి, శబ్దం ట్రైలర్ 19న రాబోతోంది. సౌండ్ థ్రిల్లర్ కోసం సిద్ధంగా ఉండండి అంటూ మేకర్స్ రిలీజ్ చేసిన ఓ పోస్టర్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.